మార్చి రెండో తేదీ పడవచ్చు మనం.
అన్న పెద్దవంగలి దస్తగిరి స్వామి కమిటీ సభ్యులు, ఏం పేరున ముల్లా ముల్లా మహబూబ్ బాషా గారు, పెద్దవంగలి దస్తగిరి స్వామి కమిటీ సభ్యులు, ఎడ్ల పోటీ నిర్వాహక కమిటీ సభ్యులు వీరేనండి.
నా భాష
మార్చి ఎన్నో తారీఖు?
రెండో తేదీ
మార్చి రెండో తారీఖు పెద్దవంగల్లో ఏదో ఒక విభాగానికి పోటీలు నిర్వహిస్తారు దస్తగిరి స్వామి ఉరుసు సందర్భంగా. వారేనండి వీరు. ఓకే అన్న.
డేట్ అయితే మొన్న
ఒకరోజు అటు ఇటు మార్చి రెండు కానీ మూడు కానీ.
కౌంట్ చేసిన, కానీ మీకు తెలియకుండా ఏం చేయండి. కానీ అప్పటికప్పుడు మానుకునేది కానీ నిమిషాల మీద పోయిన చేసి పదకొండు గంటలు తెప్పించాను.
అదే అదే పెట్టేసి మళ్ళా
కానీ జరిగిన దానిలో పదకొండు మంది దాతలు కలిసినారు, సంతోషం.
పదకొండుకు పదకొండు బాగా అది.
ఎవరు బాధపడకుండా.
అదే.
ఆటోలో జనరేటర్ ఉంది ఆయన ఇచ్చారు, దానికి వచ్చేసి కరెంట్ వచ్చినప్పుడు.
ఏం పులి ఏనా ఏమేటా ఏనా ఎప్పుడు నా బేట చెప్పినాడు ఏమన్నా? మన రెండు గంటలు ఒక కాడ ఏడు గోపురం పంపిస్తాను నేను. మెయిన్ కాడ ఈడ పెట్టి గోపురం కాడ పెట్టి టాటా సుమో పెడతా నేను.
అమ్మ గోపారం పంపుతాడు.
గోపురం ఏం పదమూడు బార్లు
రాయి బావచ్చు.
బాగా ఇలేంది చాలా లోడు పెట్టాలి అంటున్నారు. బాగానే సరేలే.
లైవ్ తీసుకో, అంతమంది పెట్టుకున్నాం.
నా కరిములనా నా కరిముల బాయ్ నా కరిములనా ఏ అలా అలా నే వెళ్ళ కొంచెం నే అట్నే వస్తలే.
శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు బయటికి వెళ్ళాలి, లోపల తిరగద్దు. ఓ పెద్ద సైడ్ ఉండి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎల్లప్ప గారు రాలేదండి.
వెన్నపూస శంకర్రెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ అన్నం భోజనం చేశానా? జనం ఉండాలా భారీగా అండి. ఓకే అండి. ఫేమస్ డ్రైవర్ తిరుపతి రెడ్డి అన్న, హాయ్ అన్న. పది జతలండి మొత్తం.
పూర్తిగా టచ్ కావాలి.
లడ్డు బాయ్ నువ్వు నేను తిననాక వేసి పెట్టేటట్టు లేవు కదా స్వామి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొమ్మిట చంద్రబాబు రెడ్డి గారు, గల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత రావాలి.
లడ్డు బాయ్ ఇంకా పోలే స్వామి, ఇక్కడ లైవ్ ఎవరు తీస్తారు పోతే.
అరే ఈ కాడే ఇంకో ఈ కాడే అయిపోయినా పది నిమిషాలు నా మీరు ఒకసారి నిలబడుకోండి పెద్ద తిరగద్దు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి. వెన్నపూస శంకర్రెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరి రావాలి. ఏడవ జత మంచి పోటీనిచ్చే జత రెడీగా ఉండాలి వారు కూడా. కరెంటు ఫుల్లుగా జాగ్రత్త, అక్కడ దూరంగా ఉండాలి జనాలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మీ జత మూడవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎంఆర్ఎస్ఆర్ఎం గారు ఇంకా లేదండి. వంశీరాజు గారు హాయ్ అండి.
వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి.
ఇది ఒక్కరు ఒక్కొక్క ఎత్తున నాకు
టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో ఈ జత మూడవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత రావాలి. యాడికి అడవుతున్నారు? కేక ఏమని వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎద్దుని ఇటు రమ్మని చెప్పు, ఎద్దుని వీళ్ళకి రమ్మనాలి.
పోరాటం చేయాలి మిత్రమా. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. దూరం పోవాలి జనాలు అక్కడ.
నేను నాగేశ్వర సెకండ్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మేమేమి ఇంకా ఏం
వెన్నపూస శంకర్రెడ్డి గారు, శ్రీనివాసపురం వారి జత పోటీలో ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి నెక్స్ట్
మూడవ స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయండి. మూడవ స్థానానికి
పేరు ఆ మంచి పేరు ఉన్నాయి. పెద్ద పెద్దలు
అవకాశం ఉంది. మరి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం ఉన్నది.
చాలా బిగించలేడా ఫ్యాన్ లేగానా ఫ్యాన్ కోలాటం.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత నలభై నలభై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు అవకాశం ఉన్నది.
ये पंगा छोड़ दे।
ఆ! ఆ! కెవ్వ కేక! ఆ!
అవునా? మిథున్ అందుకే బువ్వకు బువ్వకు గంట పోతాడు, గంట పోతాడు ఏమన్నా కనిపించి. ఓ
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. మీ జత అవకాశం ఉంది. ఐదు నిమిషాలు ఉన్నది సమయం.
మీ అభిప్రాయాన్ని కామెంట్.
సమయం మీకు
హాయ్.
నాలుగు నిమిషాలు ఉన్నది. ఆ ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. కట్టాల ఛార్జింగ్ ఆశామాషి గారు ఎలా వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఉప్పు రేపుకొస్తున్నారు పో. సమయం మీకు శంకర్ రెడ్డి గారు మూడు నిమిషాలు ఉన్నది. యో జనాలు లోపలంతా బయట పోవాలా, ప్లీజ్ లైన్ బయట పోని చాలు.
గొడుగు ఉంది ఇట్ట పట్టుకుని.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత. కుమ్మిత చంద్రబాబు రెడ్డి గారు, గల్లపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత రావాలి, కార్యకట్టాలి. మీరందరూ బయటకు పోండి. మీకు సమయము రెండు నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగుతున్నారు మీ జత.
శ్రీనివాసులు గారు హాయ్ అండి. శ్రీను గారు ఏనా ఏమిచ్చామా? ఇద్దరు కలిసి వంద అవుతారు. నీది నాది కలిసి నూరు మంది. ఏ రాలా
ఏమి కరెంటు తగ్గిపోతుంది.
ఏ ఐపీ అంటే కూడా ఎనభై మంది చూసి
రెండు దానిలలో
ఒక దాంట్లో
మూడవ స్థానంలో అయితే కొనసాగుతున్నారు శంకర్ రెడ్డి గారు.
లక్ష్మారెడ్డి దానికి నాకు మూడు వందల మంది చూసారు లైవ్లో.
నాకు రాలే వెళ్ళకంటారా.
ఎవరేముంది
ఏం అబ్బిందే, జనం లేరు ఎక్కువ.
నీళ్ళు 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 బాగాలే ఉన్నా
ఊరుస్తాం పోయింటావులే.
మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
ఎవరికా ఇంట్లో ఫస్ట్ మంచి
రాయి జనాలు బయట పోండి, దూరం పోండి. కర్ర కర్ర తీసుకురా నా కర్ర ఎవరికాడుందా?
నువ్వు ఉంటే బాగా అది నేతరు కదా
నా దానికి కేరళ పడిపోయారు ఇవాళ ఏమన్నా నా దాంట్లో కేరళ పడిపోయారు వ్యూస్.
ఏ అన్ని గ్రూపులు వేసినావు కదనా? నేను ఒక గ్రూపులో వేయలే వేయలే ఎట్టయితే అట్టయితుంది.
ఉందిరా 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 కర్ర ఉందిరా, అదాడు ఉందిరా. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. పది సెకండ్లు. శ్రీ పొలకల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము రెండు వేల ఆరు వందల ఇరవై మూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి తొమ్మిదవ రౌండ్లో రెండు వందల ఇరవై మూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగాయి.